Hi, hello, welcome back to our channel SKPVV Hindu High School Student Channel, organized by our old students. ఈరోజు మనం రేడియో అక్కయ్య శ్రీమతి న్యాయపతి కామేశ్వరి గారి గురించి తెలుసుకోబోతున్నాం. రేడియో అక్కయ్యగా పేరు పొందిన న్యాయపతి కామేశ్వరి విజయనగరంలో 1908లో జన్మించారు. ఈమె తండ్రి పేరు జగన్నాథ దాసు. వీరిది పండితుల కుటుంబం. ప్రాథమిక విద్యాభ్యాసం తరువాత విశాఖపట్నంలోని క్వీన్ మేరీ బాలికల ఉన్నత పాఠశాలలో చదివారు. మరలా విజయనగరం వచ్చి మహారాజా కళాశాలలో డిగ్రీ 1932లో పూర్తి చేశారు. ఆ కాలంలో బిఏ పాస్ అయిన మొట్టమొదటి మహిళామణి ఈమె. తరువాత కొంతకాలం నూజివీడు ఎస్టేటులో కపిలేశ్వరపురం జమీందారిని జగదీశ్వరమ్మ గారికి ఇంగ్లీషు నేర్పారు. 1934లో న్యాయపతి రాఘవరావు గారితో వివాహం జరిగింది. తర్వాత 1937లో మద్రాసులోని వెల్లింగ్టన్ టీచర్ ట్రైనింగ్ కాలేజీలో ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేశారు. ఇద్దరి అభిప్రాయాలు కలియడంతో భర్తకు తోడుగా చెన్నై రేడియో కార్యక్రమాలలోనూ బాలపత్రిక నిర్వహణలోనూ చురుగ్గా పాల్గొన్నారు. చెన్నై ఆకాశవాణి కేంద్రం వారు ఆట విడుపు పేరుతో పిల్లల కార్యక్రమ నిర్వహణ చేపట్టి ఆ కార్యక్రమ నిర్వహణ వీరికిచ్చారు. ఈమె ఆ విధంగా రేడియో అక్కయ్యగా స్థిరపడిపోయారు. ఈమె 1980 అక్టోబర్ 23న కాలం చేశారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.